హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు సరదాగా మా పొలంకి వచ్చాను ఫ్రెండ్స్, చూసిపోదామని వచ్చాను. మొత్తం పచ్చగున్నది కదా, చూడండి ఫ్రెండ్స్, పొలం ఇంతవరకు పచ్చగున్నది మొత్తం అదే. మొన్న మినుములు బొబ్బర్లు కూడా చల్లినామని చెప్పినా కదా ఫ్రెండ్స్, అవి ఎలా ఉన్నాయో మొలిచినా లేవో అనేది చూద్దాం అనేది వచ్చేసా. సరదాగా తిరిగి వద్దామని ఒక్కనే వచ్చేసాను ఫ్రెండ్స్. అలాగే మోటార్ కూడా వేద్దామని, నీళ్ళు ఉన్నాయా లేవా పొలంలో చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. చూస్తుంటే అన్ని మడుల్లో నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మినుములు బొబ్బర్లు మొలకలు వచ్చినాయి లేవా అని చూద్దాం. ప్లస్ వాటితో పాటు వాటి పేరు గుర్తురాట్లేదు అబ్బా నాకు, తోటకూర బ బచ్చల కూర రెండు రెండు విత్తనాలు అయితే తెచ్చాను ఫ్రెండ్స్, చల్లుదామని, ఇంట్లో కూరగాయలకి వెళ్తాయని. ఇవైతే ఒక ఇరవై రోజుల్లో వచ్చేస్తాయంట కాపు. ఇరవై రోజుల్లో వచ్చేస్తాయంటే ఇప్పుడు వేసిన ఏమనుకో మనకు వచ్చేసి ఒక ఇరవై రోజులు వచ్చేస్తాయంటే ఇక ఇంట్లో కూరగాయలు వెళ్ళిపోతాయి, ఇక ఈజీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని తెచ్చాం. ఇక్కడ నుంచి రోడ్డు వరకు మాదే ఫ్రెండ్స్. కాకపోతే ఈ సంవత్సరం వానలు లేక అది మా బావి ఫ్రెండ్స్, స్తంభం దగ్గర చూపిద్దాం. నిన్నే పెట్టినాం మోటరు, మళ్ళీ ఇవాళ చూద్దాం ఎంత ఉన్నాయి. అందుకే అన్ని మడులలో దాదాపు నీళ్లున్నాయి చూడండి. వర్షాలు లేక అందరూ సగం సగం పంటలు వేసుకుంటారు. అంటే ఒక ఎకరం ఉన్నోళ్ళు, బోరు బావి ఉన్నోళ్ళు, బోర్ అంటే ఇక నీళ్ళు ఫుల్గా ఉంటాయి అనుకోండి. బావి ఉన్నోళ్ళు ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నోళ్ళు ఒక ఎకరం ఎకరన్నర అలా వేసుకుంటారు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే బావి దగ్గరకు వచ్చేసాం. చూద్దాం బావిలో నీళ్ళు ఏడ దగ్గర ఉన్నాయి. పర్లేదు, పైకే ఉన్నాయి, ర్యాంప్ దగ్గరకే ఉన్నాయి. ఇంతవరకు అయితే ఓకే, నీళ్ళు ఇబ్బంది అయితే ఏం రాలేదు. ఇప్పుడు మినుములు బొబ్బర్లు చల్లిన మడి దగ్గరికి వెళ్ళి తెచ్చిన తోటకూర బచ్చల కూర విత్తనాలు కూడా ఒక సైడ్కి వేద్దాం. మినుములు బొబ్బర్లే కాకుండా గోంగూర కూడా చల్లినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ మడిలోనే మనం తెచ్చిన తోటకూర బచ్చల కూర విత్తనాలు ఆ మడిలోనే చల్లుతున్నాం. ఇక స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఇవి చల్లుదాం ఫ్రెండ్స్. వీటి పేరు ఏంటో నాకు కరెక్ట్గా తెలియదు. మట్టి పైన జల్లాలి. ఇలా జల్లడం వలన పక్షులు అనేవి గింజలు తినకుండా ఉంటుంది. ప్లస్ అవి మొలకెత్తడానికి తొందరగా మొలుస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియో ఎలా అయితే వచ్చింది, ఎలా ఉన్నా సరే కొంచెం చూసేయండి ఫ్రెండ్స్.